ఎక్కడుంటావురా?
శ్రీనగర్ కాలనీ యాదయ్య అపార్ట్మెంట్లో పైన పెంట్ హౌస్లో ఉంటాను సార్. ఈడిక్కడికి వచ్చాడేంటి?
గోవింద్ ఉన్నాడండి?
ఓహో, గోవింద్ అన్నయ్య కోసం వచ్చారా? అయ్యో, గోవింద్ అన్న ఇప్పుడే సిగరెట్ తాగడానికి బయటికి వెళ్ళాడు. ఇంతకీ మీరెవరు?
నేను గోవింద్ ఫ్రెండ్ని.
ఓహో, గోవింద్ అన్నయ్య ఫ్రెండా మీరు? రండి మరి, బయట నుంచున్నారు. ఈ దెబ్బలేంటన్నయ్యా?
ఇదా, బస్సు ఎక్కుతుంటే జారిపోయి పడిపోయాను.
అయ్యో, కూర్చోండి కూర్చోండి. ఇదిగో వాటర్ తాగండి.
Thanks.
మీ పేరన్నయ్య?
సూర్య.
సూర్య. సరే, ఒక్క నిమిషం అన్నయ్య, ఇప్పుడే కాల్ చేస్తా గోవింద్ అన్నయ్యకి. గుర్తుపట్టేశాడు ఏంటి?
గోవింద్.
గో గోవింద్. అవునన్నయ్య, గోవిందే.
నువ్వు సిగరెట్లు తాగుతావా?
అన్నయ్య? అబ్బే, మనకు అలాంటి అలవాటు లేవన్నయ్య.
మరి గోవింద్ కిందకి సిగరెట్లకి వెళ్ళాడని చెప్పావు, ఇక్కడ సిగరెట్లు ఉన్నాయి. అబద్ధం చెప్తున్నావా?
అబ్బా, దీన్ని ఎలా మేనేజ్ చేయాలి ఇప్పుడు? ఓ ఇవా, కింద హౌస్ ఓనర్ కొడుకుంటాడు, వాడు సీక్రెట్ గా వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటాడు అంతే. అయినా అన్నయ్య తాగేది ఈ బ్రాండ్ కాదు, ఇది లైట్స్ అన్నయ్య, ఇది వీల్స్.
రోడ్డు మీద కుక్కలన్నీ డాబా ఎక్కి చెత్త చెత్త చేసేస్తున్నాయి. ఈ చెత్త వాచ్మెన్ తీసేయాలి. చెత్త నా కొడుకు. ఒరే గోవిందో, రెంట్ ఇవ్వకుండా ఎన్ని రోజులు తప్పించుకుంటారా? ఈ వేళ ఎలా రెంట్ తెమ్మంటోంది.
గోవింద్ లేడండి, కిందకెళ్ళాడు.
కిందకెళ్ళాడా? ఆ మొహం మీద దెబ్బలేటాయా? కొంపతీసి బస్సును గుద్దేసావా?
ఆహా, బస్సే నన్ను గుద్దిందండి.
అయ్యో పాపం, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సింది, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వీడు తీసుకెళ్తాడని.
అదేంటయ్యా వాడు కిందుంటే చెప్పులు పైన ఉన్నాయి.
వాడు నా స్లిప్పర్స్ తీసుకెళ్ళాడు.
వాడు వీడి స్లిప్పర్స్ తీసుకెళ్ళాడంట.
ఓహో, వాడు వీడి స్లిప్పర్స్ వేసుకెళ్ళాడా? వీడెవడు?
రూమ్మేట్ రూమ్మేట్
రూమ్మేట్ అంట.
ఓహో, రూమ్మేటా? నాకు తెలియకుండా నా హౌస్ లో ఇంకోడున్నాడా? అసలు ఈడెవడు?
ఒరే పడేస్తున్నా కొడక. అంకుల్ మీరు వస్తే గోవింద్ అనే డబ్బులు ఇచ్చేయమన్నాడు, ఇవి తీసుకుని వెళ్ళిపోండి అంకుల్.
ఒక నెలది సరేరా, ఇంకో నెలది ఎప్పుడు ఇస్తావు?
అవి కూడా ఇచ్చేస్తాను అంకుల్, వెళ్ళండి
కాదు, అతను వచ్చి మూడు రోజులు అవుతుంది కదండి.
మూడు రోజులేంటి, మూడేళ్ల బట్టి ఇక్కడే ఉంటున్నాడు.
అంకుల్. అంకుల్ అంకుల్ ఓడి అబ్బా
ఇంతకీ నువ్వెవడు?
నేను గోవింద్ ఫ్రెండ్ని.
గోవిందాల ఫ్రెండ్. ఎరా గోవిందు, నాలాంటి వాళ్ళు మోసం చేయడమే కాకుండా ఇలాంటి వాళ్ళు కూడా మోసం చేస్తావు. అసలు నిన్ను పోలీసులు చెత్తకొట్టకపోతే.
వారని మోసాలు నా కొడక నువ్వు. అబ్బా ఇంటి వదిలేరా.
భయ్యా, ఇటు ఎవడైనా రెడ్ టీ షర్ట్ వేసుకుని వెళ్ళటం చూసావా?
తమ్ముడు ఎవరెవరు రెడ్ షర్ట్ వేసుకున్నాడేనా? అదిగదిగో ఆ మూల దాక్కున్నాడు. వెళ్ళు తమ్ముడు.
Thanks భయ్యా.
ఓరి అమ్మ చూశాడ్రా.
అన్నా అన్నా, అన్నా, ఒక్క నిమిషం చెప్పేది అన్నా. అబ్బా, అన్నా, అన్నా.
ఏంట్రా? ఏంటి, నేను మర్డర్ చేశానా? నువ్వు చూసావా? నేను నీకు డబ్బులు ఇచ్చానా?
ఎందుకు కొడుతున్నావు అని?
భయ్యా మీకు తెలీదు, పెద్ద దొంగ నా కొడుకీడు.
ముందు చేది చేదీసి మాట్లాడు.
కాదు భయ్యా, ఒకసారి నేను చెప్పేది రే, ఆగు.
ఏందిరా చెప్పేది? ఏ, ఏ.
రే సూర్య రారా, నేను రా విఘ్నేషన్ రారా, రే త్వరగా రారా, రే రా.
రే తన్నెందుకు తీసుకొచ్చావురా? నేనున్న పరిస్థితుల్లో తనకేమన్నా అయితే అసలు తనకెందుకు చెప్పావు?
ఇంకోటి వేసుకోండి సార్.
వద్దక్క చాలు.
పర్లేదు సార్, తినండి. ఎప్పుడు తిన్నారో ఏమో. మేడం మీకు?
వద్దమ్మా చాలు.
ఆ.
యాక్సిడెంట్స్ వల్ల ఫ్యామిలీలో ఎంత నష్టపోతాయో నాకు తెలుసురా. నేను మా అమ్మ నాన్నలు కోల్పోయాను, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసురా. అమృత అది యాక్సిడెంట్ కాదురా, మర్డర్. అసలు ఆ విషయం వాళ్ళ ఫ్యామిలీకి తెలుసో లేదో కూడా తెలియదు. వాళ్ళెంత సఫర్ అవుతున్నారో పాపం రా. నా ఫేస్ బ్లైండ్నెస్ వల్ల నిజం చెప్పలేకపోతున్నానన్న గిల్ట్ చావు కంటే దారుణంగా ఉందిరా. అందుకే చెప్పేశా.
రే అదంతా ఓకే కానీ ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఇరుక్కున్నావో చూస్తున్నావు కదా. నిన్ను ఎవడు ఫ్రేమ్ చేస్తున్నాడో తెలీదు, నిన్ను చంపడానికి ఎవడొస్తున్నాడో కూడా తెలీదు. ఒక్క విట్నెస్ ఉన్నాడంటే వాడు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఆ గోవింద్ గారితో పాటు ఎస్ఐని కూడా చంపింది నువ్వే అని నీ మీద కేసేస్తే అసలు దాంట్లోంచి ఎలా బయటకు వస్తావురా?
ఇవన్నీ ఆ యాక్సిడెంట్ చూసిన తర్వాత కదా స్టార్ట్ అయింది. అసలు ఆ అమ్మాయి ఎవరని కనుక్కుంటే హెల్ప్ అవుతుందేమో.
ఏమయ్యా నా మాట వినయ్యా, నేను చెప్పేది వినండి. ఏమయ్యా వద్దయ్యా, ఏమండి.
అంత డబ్బు కాల్ చేస్తున్నాడేంటి? ఆయన ఇలా అంత డబ్బు ఎక్కడిది?
కూతురు సంపాదించిన డబ్బేమో.
ఈ దరిద్రపు డబ్బు వల్లే కదే నిప్పు లాంటి నా కూతురు మీద నింద పడింది. ఇప్పుడు ఏడ్చేం లాభమే? ఏడు, బాగా ఏడు.
అమృత వాళ్ళ అమ్మా నాన్న చనిపోయే ముందు తను ప్రెగ్నెంట్ అంట.
అయితే అందులో ఏముంది?
వాళ్ళ ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది.
ఇక్కడే ఉండండి.
సార్, నా పేరు సూర్య సార్, రేడియో మిర్చిలో పనిచేస్తాను. మీ అమ్మాయి చనిపోవటం వల్ల నేను పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నాను సార్. మీరు మీరు బాధపడుతున్నారని తెలుసు, స్ట్రైట్గా అడగకూడదని కూడా తెలుసు, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు సార్. మీ అమ్మాయి కడుపులో పెరిగిన బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవచ్చా సార్?
రేయ్ పోరా బయటికి, మర్యాదగా బయటికి పో.
సార్
ఇప్పుడు నేనేం తీసుకుని కొడతానో నాకే తెలీదు. ఇప్పుడేంటి ఈ విషయాన్ని ఊరు మొత్తం చెప్పేస్తావా?
సార్ అది కాదు సార్.
మీ మీడియా వాళ్ళకి వేరే పని లేదా? రే రే మీరు మనుషులేరా? ఎంత మీడియా అయితే మాత్రం కాస్తంత కూడా మానవత్వం ఉండదా? ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. పోరా పోరా బయటికి పో.
ఏమండి బాబు, వెళ్ళిపో బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు. మమ్మల్ని ఇలా బ్రతకని వెళ్ళిపోమని చెప్తే నీకు కదా, వెళ్ళిపో.
కాదమ్మా, కాదు, నేను చెప్పేది వినండి అమ్మా. అమృత అది యాక్సిడెంట్ కాదమ్మా, మర్డర్.
మడ్డరా? మడ్డరేంటి? ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు?
అమృతాను ఒక లారీ కింద తోసి చంపేయటం నేను చూశాను.
తోసేశాడా?
అవును
నువ్వు చూసావా?
చూశాను సార్.
ఎవడో తోసింది? ఎవడో?
నాకు తెలియదు సార్, నేను మొహాలు గుర్తుపట్టలేను. మనుషులు చూడగలను కానీ తర్వాత ఎలా ఉన్నారని అడిగితే నేను చెప్పలేనమ్మా,
రేయ్ ఎటకారంగా ఉందా? ఇప్పుడు నువ్వు నన్ను చూశావు, నాతో మాట్లాడుతున్నావు, మళ్ళీ నేను నీకు కనిపిస్తే నేనెవరో గుర్తుపట్టలేవా?
గుర్తుపట్టలేను సార్.
రేయ్ నేను ఇట్ట కాదురా, ఉండు.
సార్ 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 నేను చెప్పేది నిజం సార్.
ఈ తల పగల కొడితే కానీ వీడికి తెలవదు, అప్పుడు అన్నీ గుర్తొస్తాయి.
సార్ ఒకసారి నేను చెప్పేది.